Hi guys, welcome back to my channel. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే కైలమ్మ స్టోర్కి అయితే వచ్చాము. ఇది ఏంటంటే ప్రాపర్ సెకండ్ హ్యాండ్ కార్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో కార్ పర్చేస్ చేద్దామని చెప్పేసి ఈ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఆడి, బెంజ్, రేంజ్ రోవర్, ఇంకా చాలా పెద్ద పెద్ద కార్స్ ఇవన్నీ ఆటోమేటిక్వి, మాన్యువల్ అన్నీ కూడా సెకండ్ హ్యాండ్లో అయితే ఇక్కడ ఈజీగా దొరికేస్తాయి అనమాట. మేము తీసుకున్న కార్ ఏంటనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడ ఫస్ట్ కార్ అవని సెకండ్ హ్యాండ్లో అవని ఏదైనా సరే ఫార్మాలిటీస్ అయితే కామన్ కదా. సో మా వారి ఇక్కడ ఫార్మాలిటీస్ ఫిల్ చేసేసి ఇంకైతే మేమైతే పేమెంట్ అయితే చేసేసాము. ఇంకా మా పౌలు అయితే ఎప్పుడు వెళ్దాం కార్ దగ్గరికి అని చెప్పేసి ఫుల్ రెడీ అయిపోయింది. ఇంకా కీస్ కూడా ఇచ్చేసారు, 2 కీస్ అయితే ఇచ్చారు మాకైతే మాత్రం. సో మేము తీసుకున్న కార్ ఏంటంటే వోక్స్వేగన్ అప్ అయితే తీసుకున్నాము. కార్ నేమ్ వచ్చేసి వోక్స్వేగన్ అప్. మాతో పాటు మా ఓనర్ అంకుల్ని కూడా తీసుకొచ్చామన్నమాట. ఫస్ట్ టైం పర్చేస్ చేస్తున్నాం కదా, కొంచెం సేఫ్ సైడ్ ఉంటారని చెప్పేసి. సో వెనకాతల బ్యాక్ సైడ్ I mean డిక్కీలో ఏమేమి ఇచ్చారని చెప్పేసి జస్ట్ చూస్తున్నాం అనమాట. మాది ఇదైతే ఫుల్లీ ఆటోమేటిక్ కార్ అనమాట. ఈ రెడ్ కలర్ అయితే తీసుకున్నాం. ఇందులో బ్లాక్ కూడా అవైలబుల్లో ఉంది. బట్ ఏంటంటే బ్లాక్ కలర్కి 2 డోర్సే ఇస్తారు. ఇదైతే కొంచెం 4 డోర్స్ ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. కార్ పర్చేస్ చేసిన తర్వాత వినాయకుడిని అయితే కంపల్సరీగా పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంట్లో నుంచే వినాయకుడిని అయితే తీసుకొని వెళ్ళాము. సో ఇందులో బ్లాక్ కలర్ ఉంది, కానీ అదేంటంటే 2 డోర్సే ఉంటాయని చెప్పేసి చెప్పాను కదా. బ్యాక్ సైడ్ ఎవరైనా కూర్చోవాలనుకుంటే ఫ్రంట్ సీట్ బెండ్ చేసి బ్యాక్కి వెళ్ళి కూర్చోవాలన్నమాట. అందుకని చెప్పేసి రిస్క్ ఎందుకని చెప్పేసి ఈ రెడ్ కలర్ అయితే చూస్ చేసుకున్నాము. మాకు ఇదైతే టోటల్ 11,450 యూరోస్ అయితే పడింది. ఆల్మోస్ట్ 12 lakhs nearly అనమాట. మేము ఢిల్లీలో ఉన్నప్పుడు ఫుల్లీ ఆటోమేటిక్గా యూస్ చేసాము కార్. అందుకని చెప్పేసి ఇక్కడ Dublin లో కూడా ఆటోమేటిక్ కారే తీసుకున్నాము. కార్ తీసుకుంటే సరిపోతుంది, దాని తర్వాత ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share, subscribe our channel princess Pavi.